అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ సెవెంటీ ఫైవ్. అక్షర సామ్రాట్తో మాట్లాడాక ప్రణీత్ కాల్ చేస్తుంది. తన నుండి కాల్ వచ్చేసరికి ప్రణీత్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి కాల్ లిఫ్ట్ చేస్తూనే, అక్కి ఎలా ఉన్నావు, ఆ అబ్బాయి గారితో ఏమైనా ప్రాబ్లమా, అంతా బాగానే ఉందా అని అడుగుతుంటే అక్షర, నేను బాగున్నా ప్రణీ, నువ్వెలా ఉన్నావు అని అంటుంది. ప్రణీత్, నువ్వు లేకుండా నేను ఎలా ఉంటానో నీ తెలీదా అక్కి, నీ దూరంగా ఉండలేకే కదా ఇక్కడ నాన్న కంపెనీ చూసుకుంటున్నా వదిలేసి నీ వెనకే అమెరికాకు వచ్చేసాను అని అంటాడు. అక్షర, సారీ ప్రణీ, కొన్ని కారణాల వల్ల నీ ఫీలింగ్స్తో ఆడుకున్నానురా. నేను బావని ప్రేమిస్తున్న విషయం నీకు తెలుసు కాబట్టి నువ్వు నన్ను అర్థం చేసుకుంటావు అని అనుకున్నాను. నీతో పెళ్లి వరకు తీసుకొచ్చాను. నువ్వంటే నాకు చాలా ఇష్టం రా, కానీ అది హస్బెండ్గా మాత్రం కాదు ప్రణీ. నువ్వు నా మీద ఇంత ప్రేమను పెంచుకుంటావు అని కూడా ఊహించలేదురా. I'm really సారీరా అని ఏడుస్తూ చెప్తుంది. ప్రణీత్, అక్కి ప్లీజ్, నువ్వెందుకు ఏడుస్తున్నావు, నీ తప్పేమీ లేదు అక్కి, ఇందులో నిన్ను ఇలా బాధపడేలా చేస్తున్నది ఆ అభయగాడే అని కోపంగా అంటుంటే అక్షర, బావ తప్పు కూడా ఏమీ లేదు ప్రణీ, పరిస్థితులు అలా వచ్చాయి అంతే. అది సరే కానీ ఇప్పుడు నువ్వేం చేద్దామనుకుంటున్నావు అని అంటుంది. ప్రణీత్, దేని గురించి అక్కి అంటాడు. అక్షర, అదే యుఎస్ నుండి వచ్చేసావు కదా, నెక్స్ట్ ఏంటి అంటున్నా అని అంటుంది. ప్రణీత్, నాకు కొంచెం టైం కావాలక్కి అంటాడు. అక్షర, నా వల్లే కదా ఇంత డిస్టర్బ్ అయ్యావు, మనం ఎంత మంచి ఫ్రెండ్స్గా ఉన్నాం, మా అమ్మ అన్నీ చెడగొట్టింది, నీ మైండ్ అంతా పొల్యూట్ చేసేసింది అంటుంది బాధగా. ప్రణీత్, ఆంటీది ఏం తప్పులేదులే అక్కి, ఆంటీకి నేను నచ్చాను అందుకే అలా అంటూ ఉండేది, అందులో తప్పేముంది అంటాడు. అక్షర, మన మనసులో ఏముందో తెలుసుకోకుండా అలా మాట్లాడటం తప్పు కదా ప్రణీ అంటుంది. ప్రణీత్, అలా అంటావేంటి అక్షర, ఆంటీ ఏం చేసినా నీకోసమే చేస్తుంది, ఇప్పుడు కూడా నీకోసమే వచ్చింది అంటాడు. అక్షర, నా కోసం రావడం ఏంటి ప్రణీ అంటుంది. ప్రణీత్, నిన్న నైటు నేను శాంతి ఆంటీ ఇంటికి వెళ్ళాము అని అక్కడ జరిగింది చెప్తాడు. శాంతి ప్రణీత్ కోసం ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మగారిని అడిగితే, వాడు సరిగ్గా తినడం లేదు, మాతో సరిగ్గా మాట్లాడటం లేదు శాంతి, నువ్వైనా వాడికి సర్ది చెప్పు, ఇంకొకరిని ప్రేమించిన అమ్మాయిని వీడు చేసుకున్న ఆ పిల్ల వీడు చేసుకున్న ఆ పిల్ల వీడితో హ్యాపీగా ఉండగలదా చెప్పు అంటారు ఆవిడ. శాంతి, అక్షర కూడా అలా చేయడం తప్పు కదా ఆంటీ, తను పెళ్ళి అనగానే ప్రణీత్ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యి ఉంటాడో మీరే చెప్పండి, అదంతా డ్రామా అని ముందే చెప్పుంటే ప్రణీత్ ఇప్పుడు ఇలా ఫీల్ అయ్యేవాడు కాదు కదా ఆంటీ అంటుంది. శ్యామల గారు, అయిపోయిన దాని గురించి ఎందుకులే శాంతి, నువ్వు ప్రణీత్తో మాట్లాడు అనేసి కిచెన్లోకి వెళ్ళిపోతారు. శాంతి విసుగ్గా, ఈమొకటి కొడుకు గురించి కాకుండా ఎప్పుడూ దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది, అందుకే ఎంత జరిగినా దాన్ని ఒక్క మాట కూడా అనలేదు అని తిట్టుకుంటూ ప్రణీత్ రూమ్ దగ్గరకు వెళ్తుంది. శాంతి డోర్ కొడుతూ ప్రణీ డోర్ ఓపెన్ చెయ్యి అని పిలుస్తుంటే ప్రణీత్ వచ్చి డోర్ ఓపెన్ చేస్తాడు. శాంతి లోపలికి వెళ్ళి బెడ్ మీద కూర్చుంటూ, ఇలా డల్గా ఉంటే ఎలా ప్రణీ, పెళ్లి చేసుకుని వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు, కానీ నువ్వే ఇలా ఫీల్ అవుతూ ఇంట్లోనే కూర్చున్నావు. అక్షర తాళి తీయించుకుని వచ్చేస్తాను అంది కదా, మరి ఎందుకని ఇంకా రాలేదు? అక్కడ ఏం జరుగుంటుంది ఏంటి అనేది మనం ఇక్కడ ఉంటే ఎలా తెలుస్తుంది? ఆ అబ్బాయి మన అక్షరని ఏదైనా మాయ చేస్తే, ఒకవేళ అక్షర అంటే ఇష్టం లేదని తను ఏమైనా చేస్తే, అందుకే మనం ఒకసారి పావని ఆంటీ దగ్గరికి వెళ్దాం రా, ఆంటీకి ఏమైనా తెలిసేమో చూద్దామని ప్రణీత్ని లాక్కుని తీసుకుని వెళ్తుంది. వీళ్ళని చూడగానే పావని గారు హ్యాపీగా ప్రణీత్ దగ్గరికి వెళ్ళి, ప్రణీత్ ఎలా ఉన్నావురా, రోజుకు ఒకసారైనా వచ్చి వెళ్ళేవాడివి, టూ డేస్ నుండి అసలు ఇక్కడికి రానే లేదు, ఆంటీ మీద కోపంగా ఉందా నాన్న అని అంటుంది ప్రేమగా. శాంతి మనసులో వీళ్ళ ప్రేమ చూడలే చచ్చిపోతున్నా అనుకుని, ఆంటీ ప్రణీనే కాదు నేను కూడా వచ్చా అంటుంది. పావని గారు, వాడు నా మీద కోపంగా ఉన్నాడేమో అని నేను కంగారు పడుతుంటే మధ్యలో నువ్వేంటి శాంతి అని కొంచెం విసుగ్గా అని, ప్రణీత్ రా కూర్చో అని తన చేపట్టుకుని తీసుకెళ్ళి సోఫాలో కూర్చోబెట్టి, నీకోసం జ్యూస్ తీసుకుని వస్తా ఉండు నాన్న అని కిచెన్లోకి వెళ్తారు. శాంతి, నువ్వేంటి ప్రణీ, మనం ఇక్కడికి వచ్చిన పని మర్చిపోయి ఆంటీని చూడగానే కామైపోయావు, ఇలా అయితే అక్షర నీకు దక్కకుండా పోతుంది అంటుంది. ప్రణీత్, ఆంటీ కూడా అక్షర విషయంలో నాలానే ఫీల్ అవుతున్నారు శాంతి, అంతేకాదు ఆంటీ అంటే నాకు చాలా ఇష్టం, ఆవిడని చూస్తే నేను అన్నీ మర్చిపోయేంత ప్రేమను చూపిస్తారు అంటాడు. శాంతి మనసులో, రే మీరు మీ చెత్త సెంటిమెంట్స్ నా ప్లాన్ వర్కౌట్ కాకుండా చేసేలా ఉన్నారు కదరా, అది అక్కడ వాడిని చేసుకుని హ్యాపీగా ఉంటే నేను ఇక్కడ చూస్తూ ఉండాలా, అలా జరగనివ్వను అనుకుంటూ ఉండగానే పావని గారు జ్యూస్ తీసుకుని వస్తారు. ఇద్దరికి ఇచ్చాక పావని గారు ప్రణీత్ పక్కన కూర్చుని, ఏమైనా తిన్నావా ప్రణీత్ అని అడుగుతుంటే శాంతి, దేవుడా ఏంటయ్యా నాకు ఈ సోది అని అనుకుని, ఆంటీ ప్రణీ మీ మీద మీతో ఏదో మాట్లాడాలని అంటే తీసుకుని వచ్చాను అంటుంది. పావని గారు, దానికి నువ్వు అదే పనిగా తీసుకురావడం ఎందుకు, వాడు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చే హక్కు స్వతంత్రం వాడుకున్నాయని చెప్పరా, నా దగ్గర నీకు మొహమాటం ఏంటి అని ప్రేమగా తల మీద చెయ్యేసి నిమురుతారు. పావని గారు అలా చేసేసరికి ప్రణీత్ టక్కున ఆమె ఒళ్ళో పడుకుని బాధపడుతుంటే శాంతి అక్షర్ గురించి ఆలోచిస్తూ అక్కడి నుండి వచ్చినప్పటి నుండి ఇలానే ఉన్నాడు ఆంటీ, సరిగా తినడం లేదని, ఎవరితోనూ సరిగా మాట్లాడటం లేదని శ్యామల ఆంటీ చెప్పారు అని అంటుంది. పావని గారు, ఎందుకు నాన్న బాధపడటం, మనం ఎంత ప్రేమి ఎంత ప్రేమ చూపించినా అది మనల్ని వద్దు అనుకుని వాడి కోసం వెళ్ళింది, దాని గురించి పట్టించుకుని నువ్వు ఇలా అయిపోతే ఎలా అని అంటారు. శాంతి, మీరు కూడా అలా అంటారేంటి ఆంటీ? ప్రణీత్ అక్షర్ని ఎంత లవ్ చేశాడో మీకు తెలుసుగా. అయినా అక్షర్ కూడా తన ఇష్టం లేకుండా అభయ్ తాళి కట్టాడు అని అక్కడ ఉండను వచ్చేస్తాను అన్నది కదా అంటుంది. పావని గారు, అది అన్నంత మాత్రాన వచ్చేస్తుందని నాకైతే నమ్మకం లేదు. దానికి వాడంటే పిచ్చి, అలాంటిది వాడిని వదిలేసి ఎందుకు వచ్చేస్తుంది అంటారు. అభయ్ తనని చాలా బాధ పెట్టాడు కదా ఆంటీ, కాబట్టి నిజంగానే అక్షర్కి ఇప్పుడు తనంటే ప్రేమ లేదేమో. ఒకవేళ తను ఉండాలి అనుకున్నా అభయ్ తనని ఉండనిస్తాడా? మీ ముందర అభయ్ కూడా నాటకం ఆడాడేమో. మీరు వచ్చేసాక తన్ని ప్రేమగా చూసుకుంటాడా? మీరుండగా తన్ని చాలా బాధ పెట్టాడు. అలాంటిది మీరు లేనప్పుడు ఎలా చూసుకుంటాడో? మీ వల్లే, మీరు చేసిన అవమానం వల్లే వాళ్ళ అమ్మా నాన్న చనిపోయారు అనుకుంటున్నాడు అభయ్. అది గుర్తుకొచ్చి అక్షర్ని కావాలనే పెళ్లి చేసుకున్నాడేమో. మీ మీద కోపం అక్షర్ మీద చూపించి తనని బాధ పెట్టడు, తనకి నరకం చూపించడని నమ్మకం ఏంటంటీ? మీరు కూడా అక్షర్కి అభయ్తో ప్రాబ్లం అవుతుంది అని ఆలోచించకుండా ఇక్కడికి వచ్చేసారు. మీకున్నది తను ఒక్కటే, అలాంటిది తనకేమైనా అయితే మీరు తట్టుకోగలరా అంటుంది. పావని గారు, అలా చేస్తే అభయ్ గాడిని నేనే చంపేసి జైలుకు వెళ్తా. తన జోలికి వస్తే నేనే కాదు, నాకంటే ముందే వాళ్ళు ముందే వాళ్ళ పెదనాన్న చంపేస్తాడు వాడిని అంటారు ఆవేశంగా. శాంతి, అంటే ఏంటంటే అక్షర్ని అలా వదిలేస్తారా? అంకుల్కి అక్షర్ అంటే ఎంత ప్రేమో అభయ్ కూడా అంతే ప్రేమ. వాళ్ళిద్దరూ కలవాలని ఆయన కూడా అనుకున్నారు. అలాంటిది అభయ్కి వ్యతిరేకంగా ఆయన ఎందుకు చేస్తారు? అయినా అభయ్ అన్నీ తెలిసేలా చేస్తాడని గ్యారంటీ లేదుగా ఆంటీ అంటుంది. పావని గారు, ఏం చెప్పాలనుకుంటున్నావు శాంతి నువ్వు అంటారు అసహనంగా. శాంతి, మీకు అక్షర ఒకతే కూతురు, తను మీ కళ్ళ ముందరే సంతోషంగా ఉండాలని కోరుకున్నారు, అందుకే ప్రణీత్కి ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నారు అంటుంది. పావని గారు, అవును కానీ అది జరగలేదుగా, అభయ్ గారు జరగనివ్వలేదుగా అంటారు కోపంగా. శాంతి, అక్షర కూడా ఇప్పుడు అభయ్ మీద చాలా కోపం ఉంది. ఆ కోపాన్ని పెంచి వాళ్ళిద్దరి మధ్య దూరం పెరిగేలా చేసి అక్షర్ని ఇక్కడ తీసుకుని వచ్చేస్తే కొద్ది రోజుల తర్వాత మీరు కోరుకున్నట్లే ప్రణీత్తో పెళ్లి చేయొచ్చు అనగానే పావని గారు ఆలోచిస్తుంటే శాంతి, ముందు మీరు అక్కడికి వెళ్తేనే కదా అక్షర్ ఎలా ఉందో, అభయ్ తనని ఎలా చూసుకుంటున్నాడో తెలిసేది. అక్షర్ని ఏమైనా చేసి తను కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళిందో తెలియదు అంటూ ఏమైనా కహానీలు చెప్తే మీరేం చేయగలరు చెప్పండి? ఊరు ఊరంతా అభయ్ బంధువులే కదా, మీరు మాత్రం అక్షర్ని అక్కడ ఒంటరిగా వదిలేసి వచ్చేసారు. ఇప్పుడు తన తోడుగా ఎవరుంటారు? అందుకే మీరు అక్కడ ఉండి అక్షర్ని మార్చి తనని తీసుకుని వచ్చేయండి ఆంటీ. ఇప్పుడు అప్పుడు ప్రణీత్ హ్యాపీ, అక్షరం మీ ఎదురుగా ఉంటే మీరు హ్యాపీ, వీళ్ళ పెళ్ళి జరిగితే నేను హ్యాపీ అంటుంది. పావని గారు ఏం మాట్లాడకుండా ఉంటే శాంతి, మీరు ఆలస్యం చేసే కొద్దీ మన అక్షరం మనకి దూరం అయిపోతుంది ఆంటీ. మనసులు దూరం అయిపోతే పర్లేదు కానీ మనిషే దూరం అయితే ఎలా చెప్పండి?
అని అనేసరికి పావని గారు ప్రణీత్ వైపు చూస్తారు. ప్రణీత్ కళ్ళు మూసుకుని అలానే ఉండడం చూసిన పావని గారు మనసులో, అక్షర కోసం ప్రణీత్ ఇంత బాధపడటం నేను చూడలేకపోతున్నాను, దీనికి అంతటికీ కారణం అభయ్ గాడు. వాడు నా కూతుర్ని ఏదైనా చేసేలోపే తన్ని కాపాడుకోవాలనుకుని రేపే నేను ఊరికి వెళ్తాను అని చెప్తారు. శాంతి మనసులో నవ్వుకుని, నీకున్న అన్ని దారులు మూసేస్తాను అక్షర, నీకు ఎవరి ప్రేమ దక్కకుండా చేస్తాను, అభయ్ని నీ నుండి దూరం చేస్తా, ఆ తర్వాత ప్రణీత్ మనసులో నీ మీద ద్వేషాన్ని నింపుతా, సామ్రాట్ని ఈ లోకం కూడా లేకుండా చేస్తాను. ఇవన్నీ జరగడానికి నేను చేయాల్సిన ప్లాను ఆంటీతోనే చేయాల్సి ఉంది, నువ్వు ఎలా తప్పించుకుంటావో నేను చూస్తా అని అని అనుకుంటుంది. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.